నంద్యాల మండలం బిల్లాలపురం గ్రామ శివారు ప్రాంతాలలోని పచ్చిరొట్ట పైరు పంటను జాయింట్ కలెక్టర్ సి. విష్ణుచరణ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ సి. విష్ణుచరణ్ మాట్లాడుతూ సబ్సిడీపై జిలుగు విత్తనాలను రైతులకు పంపిణీ చేయాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. ఎకరాకు 12 కిలోల జిలుగు విత్తనాలు అవసరమవుతాయని, 30 రోజులుగా పంట ఏపుగా పెరిగి పూర్తి దశకు చేరుకుంటుందని జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ జాయింట్ కలెక్టర్కు నివేదించారు. అనంతరం సీడ్ విలేజ్ వరి విత్తన నర్సరీని జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. రైతు సేవ కేంద్రాన్ని కూడా తనిఖీ చేసి సబ్సిడీపై విత్తనాలు ఎలా ఇస్తున్నారు, ఒక్కొక్క రైతుకు ఎంత మేర ఇస్తున్నారని గ్రామ వ్యవసాయ సహాయకులను జేసీ ప్రశ్నించారు. రైతు సేవ కేంద్రంలో ప్రదర్శించిన పొలంబడి సీడ్ విలేజ్ ప్రోగ్రాం చేపట్టిన అంశాలను పరిశీలించారు.
గుంతలు కొట్టుకుంటే పోతాది, కానీ వాళ్ళు గుంతలు కొట్టుకోరు. నువ్వు ఇక్కడ ఉండు, వీళ్ళు ఇక్కడ ఉంటారు.
4 క్వింటాలు పిలిపిస్తాం. జీలుగా ఇప్పుడు మనం దాదాపుగా 30 రోజులు అయింది. నారు కూడా దాదాపు 25 రోజులు 20 రోజులు అయింది కదా. ఆ నాటు కంటే 7 రోజులు ముందు దీన్ని మనం భూమిలో తొక్కేసుకోవాలి. తొక్కేసుకొని దాని మీద ఒక 2 బస్తాలు సూపర్ చల్లితే కన్నా తొందరగా మురిగి ఆర్గానిక్ మ్యాటర్ అంతా కూడా మన భూమిలో కలుపుకుంటాం. సూపర్ వేసుకుంటే బాగా మంచిది. 2 మూటలు. అప్పుడు మనం డిఏపి ఒక బస్తా తగ్గించుకోవచ్చు. సూపర్ వేసుకొని చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి బుడగలు వస్తాయి. ఆ బుడగలు అంతా పోయిన తర్వాత నాటేసుకోవాలి, లేకపోతే నారు ఎర్రబడుతుంది.
అవునవును సార్.
బుడగలు అంతా కూడా బయటికి వచ్చేస్తుంది.
వేడి అనేది
ఆ బుడగలు రాకుండా ఉన్నప్పుడు మనం నాటేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మనకు మేలైతుంది. 8 నుంచి 10 బండ్ల ఎరువులు తోలినంత బలం వస్తుంది చేనికి. తర్వాత దీని ద్వారా మనకు నత్రజని కూడా. ఈరోజు మనము బిల్లలాపురము కొత్తపల్లె గ్రామ పరిధిలో ఉన్నటువంటి పొలాల్లో మనం ఉన్నాము. ఈ బిల్లలాపురము గ్రామంలో దాదాపుగా 300 ఎకరాలకు మనం జీలుగ విత్తనము 50% సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఈ సబ్సిడీ కంటే కూడా జీలుగ వేసుకోవడం ద్వారా రైతులకు కలిగేటువంటి లాభం చాలా గొప్పది. ఒకటి ఏంటంటే దీని ద్వారా మనకి ఇప్పుడు పశువుల ఎరువు దొరకడం లేదు కాబట్టి దీన్ని గ్రీన్ మెన్యూర్ క్రాప్గా అంటే పచ్చిరొట్ట ఎరువుగా మనం వాడుతున్నాం. ఇది సనాతనంగా దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి కూడా మన రైతులు వాడుతున్నారు మన మండలాలలో. దీని ద్వారా భూమిలో ఆర్గానిక్ కంటెంట్ పెరుగుతుంది. అసలు 0.5 ఉన్నటువంటి ఆర్గానిక్ మ్యాటర్ ఇప్పుడు 4కు వచ్చింది, చాలా గొప్ప. అది 4 ఉన్నదంటే భూమిలో మరి వేసినటువంటి పంట ఏ పంట అయినా సరే తెగులు తగలకుండా ఆరోగ్యవంతమైన పంటగా వస్తుంది. సో అటువంటి పరిస్థితి మనము ఈరోజు మన గ్రామాల్లో పచ్చిరొట్ట ఎరువుల ద్వారా మనం కలుగజేస్తున్నాం. దాదాపుగా జీలుగ అనేది మన 6 మండలాల్లో 1375 క్వింటాలు ఇచ్చాం. ఇక్కడ నంద్యాల మండలంలో 380 క్వింటాలు ఇచ్చాము. ఇది బిల్లలాపురం గ్రామంలో 300 ఎకరాలకు ఇచ్చాము, అంటే 30 క్వింటాలు ఇచ్చాం. సో దీని ద్వారా రైతులు చాలా వరకు మేలు పొందేదానికి ఆస్కారం ఉంది. మరి రైతు తన అనుభవంలో చెప్తున్నాడు, ఒక ఎకరాలో మనం 3 బస్తాల వరకు కూడా ఎరువు తగ్గించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా యూరియా. తర్వాత కలుపు సమస్య కూడా తగ్గుతుంది, కూలీలు కూడా తగ్గుతాయి. తర్వాత అదే విధంగా మనకు పచ్చిరొట్ట ఎరువు వేయడం ద్వారా ఆర్గానిక్ కంటెంట్ అనేది 8 నుంచి 10 టన్నులు భూమికి యాడ్ అవుతుంది. సో ఇది చాలా గొప్ప విషయం. మనం ఏదో రైతు సబ్సిడీ ఇస్తారు సార్, గవర్నమెంట్ ఇస్తుంది దానికి దానికి కూడా ఆ టెక్నాలజీలో నాణ్యమైనటువంటి టెక్నాలజీ వాడడం ద్వారా నాణ్యమైన పంట. ఇప్పుడు ఈ బిల్లలాపురంలో దాదాపుగా 40 బస్తాలకు అంటే 30 క్వింటాలకు తగ్గకుండా వరిధాన్యం పండుతుంది. సో ఎటువంటి తెగులు లేకుండా మంచి పంట పండుతుంది. సో ఈ విధానాన్ని రైతులందరూ కూడా రాబోయే రోజుల్లో ఉపయోగించుకోవాలా. దీని యొక్క విషయం ఏంటంటే దాదాపుగా 30 నుంచి 35 రోజులు ఉన్నప్పుడు అంటే పంట పూతకు వస్తుంది అని ఆ సమయంలో మనం భూమిలో తొక్కేసుకోవాలి. భూమిలో తొక్కేసుకొని ఒక వారం రోజులు నీళ్లు పెట్టి మగ్గబెట్టినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కొంత చెడు ప్రభావము ఆవిరి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఆ బుడగలన్నీ కూడా అయిపోయిన తర్వాత రైతు ఏం చేయాలని అంటే నాటేసుకోవాలి. నాటేసుకునే ముందు ఇది బాగా కులాలంటే సూపర్ ఫాస్ఫేట్ చల్లుకోవాలి. సూపర్ ఫాస్ఫేట్ భూమి మీద దాదాపుగా ఒక 100 కేజీలు ఒక ఎకరానికి చల్లుకున్నట్టయితే దాంట్లో కూడా మనం ఒక డిఏపి బస్తా కానీ 20-22 బస్తాలు కానీ తగ్గించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి సూపర్ వేసుకుంటే ఇది తొందరగా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి భూమికి పంటకు తొందరగా ప్రయోజనం చేకూరేలాగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇచ్చిన సలహాలు పాటించాలా. ఇది తొక్కి వేసిన వెంటనే నాటకూడదు. నాటితే మళ్ళా వరి పంట కూడా ఎర్రగయ్యి కొంత వరి కోలుకోవడంలో లేట్ అవుతుంది. దాన్ని ఏమనుకుంటాం, తెగులు తగిలిందో లేకపోతే ఇంకోటి అనుకుంటాం. కాదు, అది దీంట్లో నుంచి వచ్చి వేడి లేదంటే చెడు విషయాలు కొన్ని ఏమైనా కుళ్ళేటప్పుడు వచ్చేట్టు దాని ద్వారా ఆ పంట కూడా ఎర్రగవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని మరి వేరే అనుకోకుండా ఈ వారం నుంచి 10 రోజులు అయిన తర్వాతనే నాటేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. రైతు సోదరులు ఈ యొక్క సూచనలు పాటించాలని కోరుతున్నాను. ఇట్లా వ్యవసాయ సహాయ సంచాలకులు నంద్యాల రాజశేఖర్.